శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై జగన్, వైవీ సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి ప్రమాణం చేయాలని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల ప్రసాదాల్లో నాణ్యత పెరిగిందని తెలియజేసేందుకు ప్రమాణానికి వచ్చిన కిరణ్ రాయల్ను పోలీసులు అడ్డుకున్నారు. శ్రీవారి దర్శనం తర్వాత లడ్డూ ప్రసాదంతో ఆలయం అఖిలాండం వద్దకు కిరణ్ రాయల్ వెళ్లారు. ప్రమాణం చేస్తుండగా పోలీసులు అడ్డుకుని అక్కడి నుంచి తరలిస్తుండగా లడ్డూ రుచి పెరిగిందంటూ ఆయన పోలీసులకు తినిపించారు.
వచ్చి ప్రమాణం చేయాల్సింది కరుణాకర్ రెడ్డి గారు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళ వచ్చి ప్రమాణం చేయాలి. ఇక్కడ జరిగిన అవినీతి మొత్తం వాళ్ళ కనుసన్నలు జరిగింది. జగన్మోహన్ రెడ్డి రండి, తలనీలా సమర్పించండి, ఇలా వాళ్ళ లడ్డు వాళ్ళ చేతిలో పట్టుకుని అఖిలాంగ రండి, వచ్చి ప్రమాణం చేయండి. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేస్తారు, నేను లడ్లు అన్నప్రసాదంలో ఏమీ చేయలేదని. మీరు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు పది శాతం ఇరవై శాతం వాటాలు తీసుకుని ప్రమాణం చేయండి. ఈ రోజు ఇంజనీర్ అధికారులు ఎంతమంది బాధపడతారు మీ వల్ల, ఎంతమంది నోటీసులు వచ్చినాయి, మీరు చాలా ప్రమాణం చేయండి. మేము అవినీతి చేయలే ప్రమాణం చేయండి, అప్పుడు నమ్ముతారు. ప్రమాణం చేసేసి వెళ్ళిపోతే తప్పు పోదు కదా.